ఈరోజు మనం broccoli మరియు బాదం సూప్ తయారు చేయబోతున్నాం. ముందుగా broccoli ని స్వల్పంగా చాప్ చేస్తాం. ఇందులో కొన్ని భాగాలను ప్యూరీ చేయడానికి, కొన్ని సూప్లో వేసేందుకు, మరికొన్ని గార్నిష్కి ఉంచుకుంటాం. ఇప్పుడు ఒక పాను వేడెక్కించి ఇంకో దానిలో కొంచెం నీరు మరిగించుకుంటాం. ఒక చిటికెడు నూనె వేసి కట్ చేసిన broccoli కాడలను కొద్దిసేపు వేయించాలి. ఇలా చేసేది ఎందుకంటే దీని ద్వారా ఒక స్టాక్ సిద్ధం చేసి దీన్ని సూప్ తయారీలో ఉపయోగించబోతున్నాం. తర్వాత broccoli ఫ్లోరెట్స్ను మరిగిస్తున్న నీళ్లలో వేస్తాం. ఇవి విడదీసి బ్లాంచ్ చేయాల్సి ఉంటుంది. వేడి నీళ్లలో వేసిన వెంటనే వీటి రంగు మరింత గాఢంగా మారుతుంది. ఇది అందమైన ఎమరాల్డ్ గ్రీన్గా మారుతుంది. దీన్ని ఎక్కువసేపు ఉంచితే రంగు మారిపోయే ప్రమాదం ఉంటుంది. అందువల్ల సరైన సమయంలో తీసేయాలి. ఇప్పుడు బాదం ప్యూరీ తయారు చేయాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేయాలి. బటర్ను కలపడం ఎప్పుడూ మంచి ఐడియానే. ఉల్లిపాయలు, వెల్లుల్లి, పచ్చిమిర్చిని వేయించాలి. ఉల్లిపాయలు కొంచెం బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. ఇప్పుడు broccoli ని మరిగించిన నీటిని ఇందులో పోయాలి. ఇప్పుడు గ్రైండ్ చేసిన బాదం పేస్ట్ను కూడా సూప్లో కలిపి మిక్స్ చేయాలి. మరిగించిన తర్వాత broccoli ప్యూరీని కలపాలి. చూడండి, సూప్ ఎంతో అందమైన ఆకుపచ్చ రంగులో మారింది. ఉప్పు వేసి మిక్స్ చేద్దాం. broccoli కాడలను కలపాలి. పైగా కొద్దిగా తాజా మిరియాల పొడి చల్లాలి. చివరిగా కొద్దిగా ఒలివ్ ఆయిల్ కలిపితే రుచికరమైన broccoli బాదం సూప్ రెడీ.